పట్టణంలోని నూకపల్లి అర్బన్ హౌసింగ్ కాలనీలో ఆదివారం ఇందిరమ్మ గృహాల ఆక్రమణదారులపై అధికారులు కొరడా జులిపించారు. ఈ సందర్భంగా గత సెప్టెంబర్ నెలలో పలువురు నుంచి అర్బన్ హౌసింగ్ కాలనీ అక్రమాలపై ఫిర్యాదులు వచ్చిన నేపథ్యంలో విచారణ జరిపిన అనంతరం ఆదివారం సుమారు ఐదు వందల నలభై ఆక్రమణలను కూల్చివేశారు. ఈ కార్యక్రమంలో పదిహేను జేసీబీలు, నలభై ఐదు ట్రాక్టర్లను వినియోగించగా రెండు వందల యాభై మంది పోలీసులు, రెవెన్యూ సిబ్బంది పాల్గొన్నారు. కాగా ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా జిల్లా ఎస్పీ అనంత శర్మ గట్టి బందోబస్తు నిర్వహించారు. కాగా sub collector Shashanka, D S P Rajendra Prasad, C I Karunakarrao, Srinivas Chowdary, tahsildar Madhusudan గౌడ్తో పాటు రెవెన్యూ పోలీసు సిబ్బంది కూడా పాల్గొన్నారు.
నూకపెల్లి అర్బన్ హౌసింగ్ కాలనీలో నిర్మాణాలు గతంలో ప్రారంభమై మధ్యకాలంలో ఇతరులు ఖాళీ స్థలాలను ఆక్రమించుకోవడం, తర్వాత ఒకరి భూములను ఇంకొక ఇతరులు కొందరు మధ్య దళారులు చేరి మరి ఈ యొక్క భూములను స్వాధీనపరుచుకొని ఇతరులకు అమ్మడం, ఇటువంటి జరగడం పైన వివిధ రకాలైనటువంటి ఫిర్యాదులు అందుకున్నటువంటి అధికారులు మరి ముఖ్యంగా ఇటీవల వీటిపైన ఫిర్యాదులు వెల్లువెత్తిన తర్వాత మన jagtial సబ్ కలెక్టర్ గారు అయినటువంటి శశాంక మరియు డిఎస్పి రాజేంద్ర ప్రసాద్ల ఆధ్వర్యంలో ఇవాళ ఆదివారం నాడు మరి సుమారుగా చాలా నిర్మాణాలకు సంబంధించి వాటిని తొలగించడం అనేటువంటిది రెండు వందల యాభై మంది పోలీస్ బందోబస్తుతో ఇక్కడికి చేరుకొని మరి ఇక్కడ వేగవంతంగా కూడా ఈ కూల్చివేతల కార్యక్రమం జరుగుతున్నది. ఇవాళ ఆదివారం ఇక్కడ మనం అర్బన్ కాలనీలో తీసుకున్నట్లయితే ఎక్కడ చూసినా కూడా పోలీసు వాహనాలు, పోలీసుల తనిఖీలతో ఇక్కడ అక్రమంగా నిర్మించినటువంటి నిర్మాణాలపైన అధికారులు కొరడా జూలిపించడము, ఎప్పటికప్పుడు ట్రాక్టర్ల ద్వారా వాటిని తరలిస్తున్నారు. ఇక్కడి నుంచి ఇక్కడ మన జిల్లా సంబంధించినటువంటి మన సబ్ కలెక్టర్ శశాంక గారు మరియు డిఎస్పి రాజేంద్ర ప్రసాద్ గారి ఆధ్వర్యంలో ఇవాళ సుమారుగా రెండు వందల యాభై మంది పోలీస్ బృందము, తర్వాత రెవెన్యూ సిబ్బంది అంతా కూడా ఇక్కడనే ఉండి పూర్తి స్థాయిలో కూడా జరిగినటువంటి అక్రమాల పైన వచ్చిన ఫిర్యాదులను పరిశీలించడం జరిగింది. వాటిపైనే ఇప్పుడు ఒక రకంగా ఇక్కడ కూల్చివేతల కార్యక్రమం అటువంటిది కొనసాగుతుంది.
రెండోది, ఇప్పుడు ఎవరైతే కొనుక్కున్నారో బెనిఫిషరీ కాదంటే
వాడు కట్టుకోలేదు సార్ ఏ రోజు. ఇప్పుడు మధ్యలో కొద్దిమంది దళారులు తయారై మిస్టర్ వైని ఉంటుంది sir, ninety five percent will have a white card.
ration card వచ్చాయి.
And మేము కట్టిన కేసులో కూడా eligible people we have said stop they tell you when to construct because we he signs as state of Telangana. So it's very apparent from the certificates.
He has issued the certificates in two thousand fourteen, sir. The
Thirteen, thirteen date.
two thousand thirteen డేట్తోని ఫోర్టీన్లో ఇచ్చారు సార్. ఆ ఫామ్ కూడా థర్టీన్ డేస్.
కన్ఫర్మేషన్ చేయాలి, చేస్తేనే it will have some solid.
They have lost. S C was appointed as a inquiry officer also on this uh, charges are framed. The only skeleton staff of recruited have the skeleton staff. So where you have post properties like this. Now it's difficult to protect.
ఒక్కసారి మళ్ళీ అన్ని Scan చేసుకుని చూసుకోవాలి, ఏమేమవుతుంది, ఎక్కడ ఏమవుతుంది.
We have seen that.
I told వాళ్ళకి వాటర్.
వాళ్ళు ఇక్కడ ఉండే నివాసితులా లేక విక్టిమ్సా?
Jagtial మున్సిపాలిటీలో ఉన్న నిరుపేదలకు గృహ సౌకర్యం కల్పించాలన్న ఉద్దేశంతో మొదలుపెట్టిన నూకపల్లి అర్బన్ హౌసింగ్ కాలనీలో దాదాపు నాలుగు వేల ఇళ్ల ప్రొసీడింగ్స్ ఇవ్వడం జరిగింది రెండు వేల ఏడు నుండి. గత సంవత్సరం సంవత్సరంన్నర కాలంలో ఇక్కడ కొన్ని అక్రమ కట్టడాలు వచ్చినట్టు మాకు సమాచారం అందడంతో సెప్టెంబర్ మాసంలో సమగ్ర విచారణ జరిపి దాదాపు ఐదు వందల నలభై ఎనిమిదిని యూనిట్స్ని గుర్తించడం జరిగింది. అక్రమ కట్టడాలు అని నిర్ధారించుకున్న తర్వాత వాటికి రెండు దఫాలు నోటీసులు కూడా ఇవ్వడం జరిగింది. మరి ఆ కట్టుకున్న వాళ్ళు కూడా నోటీసెస్కి రెస్పాండ్ అవ్వలేదు. ఆ రెస్పాండ్ అయిన వాళ్ళు కూడా ఫేక్ ప్రొసీడింగ్స్ని సమర్పించడం జరిగింది. వాటిని పరిగణనలోకి తీసుకోకుండా జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల మేరకు ఎస్పీ గారి సహకారంతో అట్లాగే హౌసింగ్ డిపార్ట్మెంట్ కోఆర్డినేషన్ తోటి రెవెన్యూ, పోలీస్ అట్లాగే హౌసింగ్ డిపార్ట్మెంట్ టీమ్స్ తోటి ఈరోజు ఈ ఐదు వందల నలభై ఎనిమిది కట్టడాలని కూల్చివేయడం, అట్లాగే పునాదుల కోసం తవ్విన చోట
అవి పూర్తిగా మూసేయడం జరుగుతుంది. ఈ కేవలం ఏదైతే అక్రమంగా కట్టుకున్నారో వాటికి మాత్రమే ఇబ్బంది తప్ప ఎవరైతే స సక్రమంగా లీగల్గా ప్రొసీడింగ్స్ ఉన్నాయో వాటి వారందరికీ ఎటువంటి భయంకి ఆస్కారం లేదు. ఖచ్చితంగా వాళ్ళ రైట్స్ వాళ్ళకు ఉంటాయి. ఇల్లీగల్గా ఉన్న వాళ్ళకి మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ఉపేక్షించేది లేదు. వాటిలన్ని కట్టడాలని మాత్రం ఖచ్చితంగా కూల్చివేయడం జరుగుతుంది.
ఈ jagtial పట్టణంలో నూకపల్లి విలేజ్, ఇక్కడ సమ్ హౌసింగ్ కాలనీ ప్రీవియస్గా ప్లాన్ చేశారు టూ థౌజండ్ సెవెన్లో. దగ్గర దగ్గర five thousand sites I think units have to come up.
units.
దానిలో ఒక ఐదు వందలు ఇల్లీగల్గా వీటిని అమ్మడం జరిగింది వితౌట్ ఎనీ ప్రాపర్ ప్రొసీజర్. అప్పుడున్న మరి డిఈ గారు ఎవరో చేసినట్లు ఆరోపణలు ఉన్నాయి. దాని మీద ఒక కేసు కూడా పెండింగ్ ఉంది మా rural police station. Now we are working on that. ఈరోజు కలెక్టర్ గారి ఆదేశాల మేరకు we are given police protection for the good work they have initiated from revenue side. దీనిలో నేను ఒక డిఎస్పీ గారిని, తర్వాత ఇద్దరు సిఐస్ని, పదిహేను మంది ఎస్ఐస్ని, దగ్గర దగ్గర నూట యాభై మంది పోలీస్ సిబ్బంది ఉన్నారు. అన్ని పోలీస్ స్టేషన్ నుంచి డ్రా చేయడం జరుగుతుంది. ఇక్కడ ఏదో కమోషన్ ఉంటుందని కాదు కానీ బట్ ఏరియా ఎక్కువ ఉంది, డిఫరెంట్ యూనిట్స్ స్ప్రెడ్ అయినాయి. అక్కడక్కడ we they identified some illegal structures. So we require that much of force to see that entire area is covered properly. So sub collector గారు, డిఎస్పీ గారు పొద్దు నుంచి ఇక్కడే ఉన్నారు. They are taking active role in this. ఈ ఇల్లీగల్గా ఏవైతే స్ట్రక్చర్స్ ఐడెంటిఫై చేశారో వాటిని పునాదులతో పాటు తీసేయడం జరిగింది. కట్టిన వాటిని ఎక్కడైతే పునాది కోసం తవ్వారో వాటిని పూర్తి చేయడం జరిగింది. We are giving protection from police side. This will continue and we'll give support here of here after also. Cases కానీ ఇది కానీ ఉన్నాయి, పాత ఏమున్నాయి చూస్తాము. చూసి we'll proceed further because it's a very prime land and ఒక పర్పస్ గురించి గవర్నమెంట్ ఇనిషియేట్ చేసింది ఇది. So this will continue and actual beneficiaries with right procedure they should enter this.